कश्मानारह व्यम हस्तुम दार्ताराष्ट्रान स्वभावंदवान स्वजनम ही कदम हत्वा सुखी न शाया मा तस्मान्नारः वयं हस्तुम् दत्तराष्ट्रन् स्वभावन्धवान् स्वजनं हि कथं हत्वा सुखिनः शायम माधव इकडा శోభావంధవాన్ అంటే మన అని అర్థం అదేవిధంగా వయం అంటే మనమే నారహ అంటే తగిన వారము కాము అని అర్థం శ్యామహి అంటే కాగలము అని ఇక్కడ అర్జునుడు ఏం చెప్తున్నది శ్రీకృష్ణుడితో శ్రీకృష్ణ మన బంధువులకు ఎవరు మన బంధువులు దుర్యోధనుడు అదేవిధంగా కర్ణుడు అదేవిధంగా దుశ్శాసనుడు మన గురువులు ఎవరు అదేవిధంగా కృపాచార్యుడు ద్రోణాచార్యులు అదేవిధంగా మన మన పెద్దవారు అంటే మన వంశ వృద్ధుడవు భీష్మాచార్యుడు వీళ్ళందరినీ చంపుతాం వీళ్ళందరినీ చంపేస్తే మనం ఎలా సుఖపడగలము మీరు చెప్పండి అన్న దానికి శ్రీకృష్ణ భగవాను ఆలోచనలు ఇక్కడ వాక్యం ఏంటంటే స్వస్వ అర్జున సేపు నా బంధువులు నా బంధువులు నా వారు నా కులము నా వారు నా వారు నాది నాది అనే ఆలోచనలు పడిపోయాడు అతను నాది నీదని ఉండదు మోక్షానికి నాది నాది ధర్మమా కాదని మాత్రమే తెలియజేస్తా ఈ ఎప్పుడుసేపు అర్జునుడు నాది నాది అనుకుంటున్నాడు కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే దేహం మంది కాదు ఆత్మ మాత్రమే మంది అది తెలియజేయడం కోసమే శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎలా చెప్పాలో ఆలోచనలో పడి ఆలోచిస్తూ ఉంటారు జై శ్రీకృష్ణ